Hello T V nine.
అజ్ఞాతంలో ఉన్న గంగారాం మీడియా ముందు ప్రత్యక్షం. నా వాళ్లే నన్ను మోసం చేశారని ఆవేదనతో గంగారాం.
ఊహ తెలిసిన దగ్గర నుంచి నాకు ఒక్కటే కోరిక, పోలీస్.
పెద్దయ్యాక నేను పోలీసుని అవుతాను సార్.
చిన్నప్పుడు దొంగ పోలీస్ ఆట ఆడినప్పుడు కూడా ఎప్పుడు పోలీసే ఆడేవాడిని. అలాంటిది నన్ను దొంగన చేశారు. ఇన్నాళ్ళు డిపార్ట్మెంట్లో సిన్సియర్గా ఉన్న నన్ను
లంచగొండి చేశారు కదరా.
నాకు స్విట్జర్లాండ్లో ఫ్లాటు, దుబాయ్లో హోటల్ ఉందన్నారు.
నాకు ఇప్పటివరకు పాస్పోర్ట్ కూడా లేదు. నేను ఎప్పుడు వెళ్ళాను, ఎప్పుడు కొన్నాను రా? నా ఇన్కమ్ కంటే నా ఇంట్లో ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల ప్రాపర్టీ ఎక్కువ ఉందని నా మీద అలిగేషన్స్ పెట్టారు. మీరు అనుకుంటున్నట్టు నేను జైలు నుంచి తప్పించుకోవాలా? నా సొంత పోలీస్ డిపార్ట్మెంట్ నన్ను ఎన్కౌంటర్ చేస్తుంటే తప్పించుకున్నా. మాఫియాతో సంబంధం ఉంది నాకు కాదు, మాఫియాతో కుమ్మక్కాయ నన్ను ఇన్ని రోజులు వాడుకుంది, నన్ను ఇరికించింది ఆ డిఐజీ ఏసీపీ. డ్యూటీయే ప్రాణంగా ఇన్ని రోజులు పబ్లిక్ కోసం పనిచేశాను. పబ్లిక్ కావాలి నాకు. I'm answerable to public. అందుకే మిమ్మల్ని పిలిచాను. నా గుండెల మీద కాకి చొక్కా లాగేశారు కదా. నాలో గ్యాంగ్స్టర్స్ కోసం తిరిగాను, ఎప్పుడు గ్యాంగ్స్టర్ అవ్వాలనుకోలేదు, కానీ ఇప్పుడు అనుకున్నా
నేను గ్యాంగ్స్టర్ అవుతా, నేను గ్యాంగ్స్టర్ అవుతా, నేను గ్యాంగ్స్టర్ అవుతా, నేను గ్యాంగ్స్టర్ అవుతా.
అందరూ కలిసి నన్ను గెలికేశారా. ఒక పోలీసుడు గ్యాంగ్స్టర్ అయితే ఏమవుతుందో ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తారు.
ఏ ఒక్కరిని వదలను. Not only Khalid, Khalid గాన్ని వాడి బ్యాచ్ ని మొత్తాన్ని లేపేస్తా. అంతేకాదు, మా D I G Bharat Nandan, assistant commissioner Patnaik నన్ను ఎన్కౌంటర్ చేయడానికి వచ్చిన బ్యాచ్ మొత్తం ఎవరిని వదలను. గంగారాం బన్ గయా గంగూబాయ్, గంగూబాయ్. దమ్ముంటే పీక్కోండ్రా.
గంగారాం గంగూబాయిగా మారడాన్ని మీరు సమర్థిస్తున్నారా? మీ సమాధానం అవును అయితే ఎస్ అని, కాదు అయితే నో అని ఎస్ఎంఎస్ పంపండి.
మన డిపార్ట్మెంట్ ఇన్ అండ్ అవుట్ వాడికి తెలుసు. ఈ డిపార్ట్మెంట్ ఎలా ఫంక్షన్ అవుతుందో వాడికి తెలుసు. అలాంటి వాడు గ్యాంగ్స్టర్ అయితే ఏమవుతుంది? That is the most dangerous thing which can ever happen. That వాడి పబ్లిక్ లో ఎక్కువ సపోర్ట్ ఉంది. కేఫ్ లో పనిచేసే ప్రతి కుర్రాడికి వాడే హీరో. సిటీలో వాడికి తెలియని ముష్టి వాళ్ళు ఉండరు. అందరితో ఫ్రెండ్షిప్ ఉంది. అందరూ వీడికి ఇన్ఫార్మర్స్ గా పనిచేస్తారు. నాకు తెలిసి సిటీలో దాదాపు
ఐదారు వేల మంది ఇన్ఫార్మర్స్ ఉన్నారు వీడికి.
వాళ్ళందరూ వీడి కోసం ఇన్ఫార్మర్స్ గా పనిచేస్తే పరిస్థితి ఏంటి? సిటీలో ఉన్న గ్యాంగ్స్టర్స్ అందరూ వాడి గ్యాంగ్ లో జాయిన్ అయితే పరిస్థితి ఏంటి?
హలో, ఏ బాయ్?
బాయ్ మాట్లాడతాడంట. గంగూబాయ్.
ఏంటమ్మా, నేను నిన్ను బెదిరించానా? కోటి రూపాయలు ఇచ్చావు నువ్వు నాకు.
అది కాదు బాయ్, ఖలీదు మనుషులు బెదిరిస్తే అలా చెప్పాను.
అంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయ్యండి టీవీలో అబద్ధాలు చెప్పచ్చా? తప్పు కదా. సరే గాని ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేశాను, ఖర్చులకు డబ్బులు లేవు, ఒక ఐదు కోట్లు పంపించు.
బాయ్,
తెలుగు అర్థం కాదా నీకు? పాంచ్ కోకా బేజ్.
గంగారాం ఏరివేత మొదలైంది. నగరంలో నాలుగు హత్యలు.
ఇంతేకా, నీకెంత కావాలంటే అందిస్తా. ఆ గంగారాం గాన్ని ట్రాప్ చేయాలి. కుక్కను కాల్చినట్టు కాల్చాలి.
मैं हूं ना भाई, प्लान करके उड़ा देंगे.
జాओ.
ठीक है.
బాయ్, ఖలీద్ పేరు చెప్తాను చంపేస్తుడు బాయ్.
సలాం అలైకుం.
పోలీస్!
అదేంటి భయ్యా పోలీస్ అని భయపెడతావు?
ఛే, అలవాటైపోయిందిరా. పద.
చెక్ పోస్టులు కార్డిక్కులు వెతకడం కాదయ్యా, ఇల్లు వెతకండి, వెళ్ళండి.
నువ్వంటే నాకు పడదు, కానీ రెండు విషయాల్లో బాగా నచ్చావు. తాగి నా కూతుర్ని ఇంటికి తీసుకొచ్చి వదిలావు చూడు, అప్పుడు నచ్చావు. టీవీలో పోలీసుల్ని చంపేస్తానన్నావే, అప్పుడు ఇంకా నచ్చావు. నాకు తెలుసు నా కూతురు నిన్ను లవ్ చేస్తుందని. అది ఆపటానికే ఆ రోజు స్టేషన్కి వచ్చి అలా గొడవ పడ్డాను.
ఎక్కడా ఈవెంట్ ఆర్గనైజర్? ఇన్నాళ్ళు నా జాబ్ కోసం మీ అమ్మాయిని పక్కన పెట్టాను. తన ప్రేమను పట్టించుకోకుండా బాధ పెట్టాను. కానీ ఇప్పుడు నేను తను వదులుకోలేనండి. మీ అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, I love you, I need you.
ఏయ్, నన్ను పట్టుకొని ఏడు. నువ్వేంటయ్యా నా ముందే I love you చెప్పేసి ఓ పట్టేసుకుంటున్నావు? నచ్చావన్నాను కదా అని అడ్వాంటేజ్ తీసుకోకు. నా కూతుర్ని వదిలేయ్.
వదలలేనండి, నాకు తను కావాలి.
ఒక ఆడదాని ప్రేమను నమ్ముతాను గాని మగాడి ప్రేమను నేను నమ్మను. ఓ మగాడు ప్రేమించడం అంటూ మొదలెడితే అది ఒక్క ఆడదానితో ఆగదు.
అరే అందరూ అలా ఎందుకుంటారండి?
అలాగే ఉంటారు వాళ్ళు మగాళ్ళు. నువ్వే వంద ప్రాబ్లమ్స్ లో ఉన్నావు, కొత్తగా ఈ ప్రాబ్లం ఒకటి కావాలా? వెళ్ళు.
చూడండి, నాకు తెలియకుండా నా పోలీస్ జాబ్ పోయింది. నాకు తెలిసిన ప్రేమ నేను వదులుకోలేను.
గంగారాం గ్యాంగ్స్టర్ గా మారడం వల్ల మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ పరువు పోయిందని కొంతమంది పోలీసులే అంటున్నారు. ఇన్ని హత్యలు చేస్తున్నా ప్రజల్లో గంగారాంకి సానుభూతి ఉంది.
ఖలీద్ కేల్ కథం.
అంతరిస్తున్న ఖలీద్ గ్యాంగ్.
ఇదిలా ఉండగా పోలీసులు గంగూభాయ్ కోసం రాత్రింబవళ్లు వెతుకుతూనే ఉన్నారు. అయినా అతని జాడ పసిగట్టలేకపోతున్నారు.
గంగూభాయ్ చేతిలో ఖలీద్ ముఠా ఒక్కొక్కరుగా అంతమవుతున్నారు. హైదరాబాద్ లో ఖలీద్ తన ఉనికి కోల్పోతున్నాడు.
ఏ క్షణంలోనైనా తన ఆటకి చెక్ చెప్పవచ్చని ఖలీద్ కి అర్థమైంది.
గంగూబాయ్ విషయంలో మీడియాకు ముఖం చాటేస్తున్న పోలీసులు.
సార్, మాకు రెండు నెలలు లీవ్ కావాలి సార్.
ఏ
డ్యూటీకి వెళ్ళాలంటే ఆడెప్పుడు చంపేస్తాడో భయంగా ఉంది సార్.
ఎందుకు భయం?
అంటే మీకు డిఐజీ గారికి సెక్యూరిటీగా మేమున్నాం సార్, మాకెవరున్నారు సార్?
హాయ్.
హాయ్.
ఈరోజు నీ పుట్టినరోజు అంట కదా, హ్యాపీ బర్త్డే.
ఇంత నీరసంగా ఇంత చండాలంగా హ్యాపీ బర్త్డే ఎవరు చెప్పరు.
అదేంటి?
దాంట్లో ఒక ఫీలు లేదు, ఒక్క పాడు లేదు. నువ్వు చెప్తుంటే నేను ఎందుకు పుట్టానయ్యా దేవుడా అని అనిపిస్తుంది. నవ్వావా? ఇంకేంటి?
నిద్ర పట్టట్లా.
ఏ?
ఏం పిచ్చి పిచ్చిగా ఉంది.
అదే ఎందుకా పిచ్చి అని. అరే హలో, ఏంటిది? నేనేం చేశానండి?
చెప్పవే, ఎక్కడ వాడు? చెప్పు.
ఎవడ్రా నా కూతుర్ని అరెస్ట్ చేసింది? ఏం తప్పు చేసిందని అరెస్ట్ చేశారు దాన్ని?
నా కాలు ఎందుకు పట్టుకుంటారు? వదలండి, వదలండి.
పట్నాయక్, పట్నాయక్, ఎక్కడ నా కూతురు? ఏ పట్నాయక్!
ఏంటి అరుస్తున్నావు?
నా కూతురు ఎక్కడ?
ఇంట్రాగేట్ చేస్తున్నావు.
ఏం చేసిందని ఇంట్రోగేట్ చేస్తున్నారు? అసలు అది చేసిన తప్పేంటి? అసలు ఎఫ్ఐఆర్ లో ఏం రాశారో నాకు ఇప్పుడే తెలియాలి. ఏ ఎఫ్ఐఆర్ తీ, తీ. ఏం రాశారు చూపి. ఏంటి లేదా ఎఫ్ఐఆర్? లేదో మీడియా ముందే ఒక్కొక్కడికి తాట తీస్తా. హే, గంగారావుని పట్టుకోలేక నా కూతుర్ని పట్టుకొస్తారా చేతగాని దద్దమ్మల్లారా?
చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఏ, నువ్వు ఎక్కువ చేసావు కాబట్టే నేను ఎక్కువ మాట్లాడుతున్నాను. అసలు నా కూతురు లోపల ఉందా? చంపేశారా?
మీడియాని బయటికి పంపించేయండి.
ఏంట్రా పంపించేది? ఏంట్రా పంపించేది? ఏంటి? ముందు నా కూతుర్ని చూపించు, నా కూతుర్ని చూపించు. పవిత్ర, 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 పవిత్ర. రేయ్, ఇప్పుడు చెబుతున్నా, ఇది గంగారాం గాడి పెళ్ళం. గంగారాం గాడి పెళ్ళాన్ని కొట్టడానికి మీకెన్ని గుండెలురా? దాన్ని కొట్టి నువ్వా? నువ్వా? దాన్ని ఎవడు కొట్టాడో నాకు లిస్ట్ కావాలి. అసలు ఒక్కడిని ఒక్కడిని కూడా వదలలేను.
రేపు సాయంత్రం డ్యూటీ దిక్కూడదు.
బాయ్, వీడి కమిషనర్ ఆఫీస్ నుంచి బయటికి రావట్లేదు. లోపలికి వెళ్ళాలంటే ఫుల్ సెక్యూరిటీ బాయ్. కన్ను తీసుకుని లోపలికి వెళ్ళడం చాలా కష్టం.
ఏ డబ్బా వాళ్ళ తెలుసా నీకు?
అమ్మా డబ్బా వాలా. అమ్మా డబ్బా వాలా.
ఇప్పుడు మనోడిని లోపలికి పంపించు.
Excuse me sir, A C P గారిని కలవాలి.
రైట్ తిరిగి పైకి వెళ్ళండి.
Thank you sir, thank you.
Okay.
ఎరా బిర్యానీ తీసుకురా, తెచ్చావా?
తెచ్చాను సార్.
ఏసీపీ గారిని కలవాలి.
ఇప్పుడు లంచ్ టైం కుదరదు, తర్వాత రా.
మీ క్యారేజీ కింద ఉంది, ఇది సార్కి ఇచ్చేయండి.
సార్, బయట ఎవడో గంగారం గురించి మీతో ఏదో చెప్పాలంటున్నాడు సార్.
లోపల రా. చెప్పు. నిన్న గంగారాంని కలిశాను సార్. ఒక మాట చెప్పారు. లంచ్ టైంలో మీ ఆఫీస్కి వెళ్ళి లంచ్ బాక్స్లో గన్ తీసి మిమ్మల్ని కాల్ చేయమన్నారు.
ఏంటి?
సారీరా, ఇదంతా నా వల్లే జరిగింది.
నేను సారీ చెప్పమన్నప్పుడు చెప్పు, ఇప్పుడు అనవసరంగా చెప్తున్నా.
ఎవరు మీరు? వదలండి.
నువ్వు నువ్వు నాకు హెల్ప్ చేయాలి. నువ్వు నా భార్య అన్న విషయం గంగారాముకు చెప్పాలి. వాడు వాడు నన్ను చంపాలని తిరుగుతున్నాడు. ఈ విషయం తెలిస్తే కనీసం పవిత్ర కోసమైనా ఆగుతాడు. మెటీరియలిస్టిక్గా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? It's okay అనుకో. నా ప్రాణం మీదకి వచ్చింది కాబట్టి అడుగుతున్నాను.
హలో
గంగా, నీకో విషయం చెప్పడం మర్చిపోయాను. మీ డిఐజీ భరత్ నందనే నా హస్బెండ్, నీ పవిత్రకి తండ్రి. ఇప్పుడే కలిశాను, ఆయన దగ్గరే ఉన్నాను. మా రిలేషన్షిప్ గురించి నీతో చెప్పమన్నాడు, చెప్పాను. ఇప్పుడేం చేస్తావు? ఏంటి ఆలోచిస్తున్నావు? రేయ్ రేయ్, అలా ఆలోచించకురా. వీడొచ్చి బ్రతిమలాడినా, నేను వచ్చి బ్రతిమలాడినా, ఆఖరికి నా కూతురు వచ్చి బ్రతిమలాడినా నీ డెసిషన్ మార్చుకోకు. ఏసై వీడిని, వీడిని ఏసై. వీడు వీడు నిన్ను ఇప్పుడు మోసం చేశాడు, కానీ నన్ను ఎప్పుడో మోసం చేశాడు. తనకు పెళ్ళైనా పెళ్లి కాలేదని చెప్పాడు.
నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి దొంగ తాళి కట్టాడు. నాకు కూతురు పుట్టగానే నాడు రోడ్లో మమ్మల్ని వదిలేశాడు. అరచి గోల పెడితే బ్రోతల్ కేసులో అరెస్ట్ చేశాడు రా. వదలకు రా గంగా, వదలకు.